తెలుగుదేశం పార్టీ ఏ మంచి కార్యక్రమం చేపట్టినా వైసీపీ దుష్ప్రచారం చేస్తూ ఉంది. దీనిని తిప్పికొట్టండి, చౌకబారు విమర్శలను తిప్పికొట్టండి అంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చంద్రబాబు నాయుడు గారు ఒక మెసేజ్ పెట్టారండి. దీని మీద ప్రస్తుతానికి కూటమి కార్యకర్తలు ఏమని మాట్లాడుతున్నారంటే, విమర్శలు తిప్పికొట్టడం అంటే కార్యకర్తలు మాత్రమే చేస్తారు పెద్ద ఆయన, పదవులు అనుభవించే వాళ్ళు చేయడం లేదు. ఇప్పటి వరకు నిజమైన టీడీపీ కార్యకర్తలకు అవమానాలు తప్ప పదవులు, ఆర్థికంగా నిలబడే అవకాశాలు రావడం లేదు, మీరు గమనించగలరంటూ చంద్రబాబు నాయుడికి విన్నపం చేస్తున్నారు. ఇకపోతే అసలు విషయానికి, కూటమి ప్రభుత్వం ఏ మంచి కార్యక్రమం చేపట్టినా వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని, ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ, జూన్ తొలి వారంలో తల్లికి వందనం, చదువుకునే పిల్లలకు 15,000, సూపర్ 6 హామీలు అమలు చేస్తున్నామంటూ వీటన్నిని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత, నామినేట్ పదవుల్లో అధిక శాతం అయితే భర్తీ త్వరలోనే, మిగతావన్నీ పూర్తి చేస్తామంటూ ఆశ చూపించడం, 18 కల్లా సంస్థాగత నియామకాలు, మహానాడు తర్వాత రాష్ట్ర కమిటీ, ప్రధాని సభలో ప్రపంచం దృష్టిని ఆకర్షించిన అమరావతి, సీఎం వచ్చేసి పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి జూన్ 12 నాటికి ఏడాది పూర్తవుతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలని టీడీపీ శ్రేణులు ప్రజల్లోకి తీసుకెళ్లాలి. టీడీపీ శ్రేణులు అంటే కేవలం కార్యకర్తలు మాత్రమే, నాయకులు కాదు. నాయకులైతే ప్రజల్లోకి తీసుకెళ్లలేదు. కానీ ప్రస్తుత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఈ యొక్క ప్రభుత్వంలో అంత విలువ ఉండడం లేదు. 5 కోట్ల మంది ఆత్మగౌరవానికి అమరావతి ప్రతీక, యువతకు అవకాశాలు, ఉద్యోగాలు కల్పించే ఇట్లా అమరావతి మీద, రాష్ట్ర డెవలప్ మీద పెడతానారే కానీ ప్రభుత్వం వాళ్ళు కార్యకర్తనైతే పట్టించుకోవడం లేదు. మదనపల్లిలో తెలుగుదేశం కార్యకర్తలు చొక్కా అయిపోయినట్టు వాటిని ఇంతవరకు అరెస్టు చేసిన దాఖలాలు లేవు. ఇలాంటి ఘటనలు చాలా ఉన్నాయి. డైరెక్ట్గా హోంమంత్రి అనితనే తిట్టినటువంటి ఒక చింతామణి అనే ఆమెని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఇలాంటివి వందలాది మంది కార్యకర్తలు బలై ఉన్నారు ఇలాంటి అసహనానికి. కానీ ఇలాంటివన్నీ ఏం చేయరు. కానీ సోషల్ మీడియాలో ఊరికినే వైసీపీ సోషల్ మీడియాలో వేలకు వేలు బాగా తిట్టగలిగితే లక్షలు ఇచ్చి వీడియోలు చేయిస్తారు. కానీ తెలుగుదేశంలో అలాంటి చెడ్డ కల్చర్ లేదు, అది మంచిదే. కానీ ఇలాంటి సోషల్ మీడియాలో కార్యకర్తల్ని మీరు దుష్ప్రచారాన్ని ఆపండి, మీరు ఎదుర్కోండి అనడం చంద్రబాబు నాయుడికే చెల్లింది. కార్యకర్తలకైతే కూటమి ప్రభుత్వంలో ఎలాంటి సపోర్టు లేదనేది నా యొక్క వాదన. నా యొక్క వాదనతో ఏకీభవించిన వారు, ఏకీభవించని వారు, రెండు వర్గాలు కూడా దయచేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని చెప్పండి.